హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా అలర్ట్ అయితే వచ్చేసింది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా ఒక అలర్ట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా మీరు మార్చి ముప్పై ఒకటి లోపు, అంటే ఈ నెల ముప్పై ఒకటి లోపు కంపల్సరీగా ఈ అప్డేట్ అనేది మీరు చేసుకుని ఉండాలండి. లేకపోతే మీకు ఏప్రిల్ ఫస్ట్ నుంచి కూడా రేషన్ అనేది రాదనమాట. మనకి ఏప్రిల్ ఫస్ట్ నుంచి కూడా రేషన్లో అయితే మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. ఏంటంటే మనకి ఏ రేషన్లో బియ్యము చక్కెర కాకుండా దీంతో పాటుగా వివిధ రకాల సరుకులు కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందండి. మనకి ఏప్రిల్ తర్వాత కందిపప్పు, అలాగే గోధుమ పిండి, దీంతో పాటుగా ఒక ఆయిల్ ప్యాకెట్, ఇలాంటివన్నీ సరుకులు కూడా సప్లై చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. కాకపోతే మరి మీ అందరికీ ఈ బెనిఫిట్స్ అన్నీ అందాలంటే కనుక మీరందరూ కూడా మార్చి ముప్పై ఒకటి లోపు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ, రేషన్ కార్డు దారులే కాకుండా రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు అయితే ఉన్నారో అంతమంది సభ్యులు కూడా ప్రతి ఒక్కరు చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మీరు ఇక్కడ ఈకేవైసీ అనేది చేయించుకోవాలండి. ఈకేవైసీ అనేది చేయించుకోకపోతే కనుక మీ రేషన్ కార్డు అయితే రద్దు అయిపోతుంది అనమాట. ఈ మీ కార్డులో ఎంతమంది సభ్యులు ఉన్నారో అంతమంది చిన్నపిల్లలైనా కానీ ముసలి వాళ్ళైనా కానీ ఎవరికైనా కానీ ఖచ్చితంగా ఈకేవైసీ ప్రాసెస్ అనేది ఆ చేపించుకుని ఉండాలన్నమాట. ఏ ఒక్కరికి లేకపోయినా కానీ రేషన్ కార్డు అనేది రద్దు అయిపోతుందండి. మరి ఈ విషయాన్ని గమనించండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈరోజు వీడియోలో అందిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తేనే మీకు వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని మీకు అర్థమవుతాయి అనమాట. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో కాబట్టి మీరు ఇలా షేర్ చేయడం వల్ల ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. దీంతో పాటుగా ఛానల్ని లైక్ చేయండి, ఆ వీడియోని లైక్ చేయండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. మీ ద్వారా మరికొంతమంది సమాచారాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా ఈ లిస్టు ప్రకారం మీ రేఖ మీ రేషన్ దుకాణాల ద్వారా కానీ, గ్రామ వార్డు సచివాలయాల యాప్ ద్వారా కానీ, మిగిలినటువంటి ఈ యాప్ల ద్వారా కానీ వీరి యొక్క ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయాలండి. చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఈకేవైసీ పూర్తి చేసుకోకపోతే రేషన్ కార్డులు మనకు ఈ యొక్క ఎవరికైతే రేషన్ కార్డు రేషన్ కార్డులో సభ్యులు ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలి అని చెప్పి ఇక్కడ కొన్ని అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందండి. ఈకేవైసీకి సంబంధించి కొంతమందికి వేలిముద్ర రావు. మరి అలాంటి వారు ఏం చేయాలి? ఈకేవైసీ పూర్తి చేసుకోవాలంటే ఐదు సంవత్సరముల లోపు ఉన్న పిల్లల పరిస్థితి ఏంటి? అలాగే ఐదు సంవత్సరాలు పైబడినటువంటి పిల్లలకు ఈకేవైసీ వస్తుందా రాదా? మరి ఇక ఇలాంటి విషయాలనేవి కూడా ఒకసారి డీటెయిల్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోకపోతే ఈ నెల ముప్పై ఒకటిలోపు మీకు రేషన్ అనేది రాదు అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈకేవైసీ అనేది ప్రాసెస్ అనేది జరగట్లేదండి, అందరికీ అవ్వట్లేదు అనమాట. ఎందుకంటే కొంతమందికి వేలిముద్రల ప్రాబ్లం, వేలిముద్రలు సరిగా పడకపోయినా కానీ ఈకేవైసీ అవ్వదు. దీంతో పాటుగా ఫోన్కి ఒక ఓటీపీ వస్తుందండి. ఓటీపీ రాకపోయినా కానీ మరి మనకి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే అవ్వట్లేదు. ఎందుకంటే కొన్ని మారుమూల గ్రామాల్లో సిగ్నల్ ప్రాబ్లమ్స్ అది ఇది ఉండటం వల్ల మరి ఈ ఈకేవైసీ ప్రాసెస్ కూడా లేట్ అవుతుంది. మరి మార్చి ముప్పై ఒకటో తారీఖు అంటే మనకి పెద్దగా టైం కూడా లేదు. మరి ఈ టైంలో మరి ఇలాంటి న్యూస్ అని చెప్పి చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారండి. మరి ఈకేవైసీ అనేది కంప్లీట్గా గవర్నమెంట్ గవర్నమెంట్ అనేక రకాల పథకాలను ప్రజల కోసం అయితే తీసుకొచ్చిందండి. సూపర్ సిక్స్ పథకాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ ఏది కావాలన్నా కానీ మీ యొక్క ఈకే మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోమని చెప్తున్నారు. ఎవరైతే ఈకేవైసీ చేయించుకుంటారో వారికే ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి అనేది వస్తుంది. దీంతో పాటుగా ఇప్పుడు రేషన్ కార్డు కూడా ఈ యొక్క విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అంటే మీ రేషన్ కార్డులో నలుగురు ఉన్న, ముగ్గురు ఉన్న, ఇద్దరు ఉన్న, ఐదుగురు ఉన్న కంపల్సరీ చిన్న పిల్లలైనా ఐదు సంవత్సరాల లోపు పిల్లలైనా కానీ వారికి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్గా చేయించాలన్నమాట. మరి చిన్న పిల్లలకి వేలిముద్రలు సరిగా పడతాయా, మరి వారికి ఈకేవైసీ కంప్లీట్ అవుతుందా అని చెప్పి చాలామంది డౌట్ అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారండి. అలాంటి వారి కోసం ఒక కొత్త యాప్ను అయితే తీసుకురావడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేంటంటే ఓన్లీ ఫేస్ స్కాన్ ద్వారా ఈ యొక్క ఈకేవైసీ కూడా కంప్లీట్ చేస్తున్నారండి. ఎందుకంటే మారుమూల గ్రామంలో ఫోన్కి ఓటీపీ రావడం, దీనివల్ల ఒక ఒకవేళ సిగ్నల్స్ లేకపోవడం వల్ల ఓటీపీ రావడానికి లేట్ అవుతుంది. కొన్ని సాంకేతిక కారణాల వల్ల కూడా ఇలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పి గవర్నమెంట్ అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట. దీంట్లో మళ్ళీ ఆ వేలిముద్ర స్కాన్ చేసే మిషన్ని కొత్త లేటెస్ట్ టెక్నాలజీ కూడా తీసుకొచ్చారండి. దీని ద్వారా మరి మనకి తొందరగా వేలిముద్ర స్కాన్ అనేది అయిపోతుంది. లేకపోతే కనుక ఫేస్ స్కాన్ ద్వారా కూడా ఈ యొక్క ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు అని చెప్పి మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. దీంతో పాటుగా మనకి రేషన్లో మరి పేద మధ్యతరగతి కుటుంబాలని దృష్టిలో పెట్టుకుని ఓన్లీ బియ్యమే కాకుండా బియ్యంతో పాటు బియ్యము, చక్కెర, దీంతోపాటు కందిపప్పు, గోధుమలు, లేకపోతే గోధుమ పిండి, ఒక ఆయిల్ ప్యాకెట్ కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఇవన్నీ మీకు చేరుకోవాలంటే కనుక మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్గా చేసుకుని ఉండాలండి. మీ రేషన్ కార్డ్ మీరు ఒకవేళ ఈకేవైసీ చేయించుకోకపోతే కనుక మీ రేషన్ కార్డులన్నీ కూడా ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ఇక రేషన్ కార్డుల ఈకేవైసీని ఈ నెల ముప్పై ఒకటిలోపు ప్రతి రేషన్ కార్డులు కూడా పూర్తి చేయాలని చెప్పి ఇందుకని మరి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రేషన్ కార్డులు ఈకేవైసీ ఎక్కడ చేస్తున్నారు? ప్రభుత్వం చుట్టూ చెప్పినటువంటి వివరాల ప్రకారం చూస్తే మనకు గ్రామ వార్డు సచివాలయ అధికారులు యాపుల్లో, అలాగే రేషన్ దుకాణాల్లో ఈ పాస్ మిషన్ ఏ మనం ఏదైతే బియ్యం తీసుకుంటామో ఆ మిషన్లో వేలు పెట్టి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్పి చెప్తున్నారు. అలాగే మనకి ఇక్కడ కొన్ని ప్రత్యేకమైనటువంటి యాప్ల ద్వారా కూడా మనకి ఈకేవైసీ ప్రాసెస్ అనేది పూర్తి చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. ఎంఆర్ఓ గారి లాగిన్లో విఆర్ఓ గారి లాగిన్ దగ్గర ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవచ్చు అని చెప్తుందనమాట ఏపీ ప్రభుత్వం. మరి ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి ఇప్పటికే డీలర్లకి లిస్టు పంపించామని, ఇక విఆర్ఓల లిస్టు తాజాగా కొంచెం వెనుకబడి ఉందని ఆ లిస్టు కూడా కాస్త రేషన్ డీలర్లు మీరు ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదండి. మీరు ఈకేవైసీ పూర్తి చేయాలంటే కనుక మీ రేషన్ దికా దుకాణాల్లో పూర్తి చేసుకోవచ్చు అని చెప్పి చెప్తుందండి. మరి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చూస్తే కనుక మీ రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో, అంటే భార్య, భర్త, పిల్లలు కనుక ఉంటే మీరందరూ కూడా ఈ యొక్క ఈకేవైసీ తప్పనిసరిగా నలుగురు వెళ్ళి ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే రేషన్ కార్డులో కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో ఆయన వెళ్ళి ఈకేవైసీ చేస్తే కుదరదండి. ఎంతమంది ఉంటే అంతమంది కూడా రేషన్ దుకాణాలకు వెళ్ళి ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. మీరు నేరుగా రేషన్ దుకాణాలకు వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. అలాగే మీరు అంటే భర్త, భార్య, ఇద్దరు పిల్లలు కూడా మొత్తం నలుగురు కలిసి ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేయాలండి. ఎవరైతే ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నారో వారికి కూడా ఈకేవైసీ పూర్తి చేయాలి. మరి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి వేలిముద్రలు అయితే రావు కనుక ఒకవేళ మీకు ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు ఉంటే కనుక తప్పనిసరిగా మరి మీరు ఫేస్ స్కాన్ ద్వారా ఈ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలండి. లేకపోతే కనుక ఒకవేళ వేలిముద్రల ద్వారా కూడా చేయొచ్చు. వేలిముద్ర రాకపోతే కనుక వారి ఫేస్ స్కాన్ ద్వారా మరి మీ మీ సేవా కేంద్రాల్లో కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఈ బయోమెట్రిక్ విధానాన్ని రేషన్ దుకాణాలను తీసుకురావడం జరిగింది కాబట్టి మీరు ఎక్కడికో వెళ్ళవలసిన పని లేదండి. మీరు మీ రేషన్ దుకాణాల్లోనే ఈ యొక్క ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయవచ్చు అనమాట. ముప్పై ఒకటో తారీఖు లోపున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయాలండి. లేకపోతే మీ యొక్క రేషన్ అనేది మీకు రాదనమాట. ఒకవేళ మీరు రేషన్ తీసుకోకుండా ఉన్నట్టయితే టూ టైమ్స్ త్రీ టైమ్స్ అలాగ కంటిన్యూగా మీకు ఇలా సాంకేతిక లోపాల రేషన్ తీసుకోకుండా ఉంటే కనుక మీ రేషన్ కార్డు రద్దు అయిపోయే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే సంక్షేమ పథకాలకి మరి రేషన్ కార్డు కూడా మ్యాండేటరీ కదా. ఆధార్ కార్డు ఎలా ఉండాలో మరి రేషన్ కార్డు కూడా అలాగే ఉండాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. ఎవరికైతే కేంద్ర రేషన్ కార్డు లేదా వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా వచ్చే అవకాశం కూడా లేదు. కాబట్టి మరి మనకి మార్చి ముప్పై ఒకటి లోపు వరకు టైం ఇచ్చారు, ఇంకా పది రోజులు ఉంది. కాబట్టి ఈ లోపుగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు, తల్లులు, పిల్లలు, అలాగే భర్త అందరూ కలిసి వెళ్ళి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. మరి గవర్నమెంట్ వారు కూడా ఖచ్చితంగా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. రేషన్ కార్డు కలిగిన ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈ యొక్క ఈకేవైసీ కంప్లీట్ చేయాలని చెప్పి చెప్తున్నారండి. మరి మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా మీ యొక్క కుటుంబ సభ్యులంతా కూడా ఉన్నారా లేదా అని చెప్పి ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయ్యిందా లేదా అనేది కూడా చూసుకోవాలన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా చేయించుకోండి. మరి రేషన్ కార్డులో ఈ సేవ ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలి, లేకపోతే మీకు ఇబ్బందులు వస్తాయి. లేకపోతే రేషన్ కూడా రాదనమాట. రేషన్ కార్డు యాక్టివ్గా ఉండదు. మరి రేషన్ కార్డు యాక్టివ్గా లేకపోతే మరి గవర్నమెంట్కి సంబంధించిన పథకాలు కూడా రావన్నమాట. దీంతో పాటుగా మరి ఇంటింటికి తిరిగి సచివాలయ ఉద్యోగస్తులు హౌస్ మ్యాపింగ్ చేస్తున్నారు కాబట్టి, జియో ట్యాగింగ్ కూడా చేస్తున్నారు కాబట్టి కంపల్సరీ మీరు భయపడకుండా, చాలామంది ఫోన్కు ఓటీపీలు వస్తున్నాయి అది ఇది అని కంగారు పడుతున్నారండి. మీరు ఆ విధంగా ఏం కంగారు పడకుండా మీరు హౌస్ మ్యాపింగ్ కానీ జియో ట్యాగింగ్ కానీ తప్పనిసరిగా చేయించుకోండి. ఇలా చేయించుకుంటే మరి మీకు ఈకేవైసీ అనేది కూడా తొందరగానే పూర్తయిపోతుంది అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే రేషన్ దుకాణాలకు వెళ్ళి అక్కడ రేషన్ డీలర్ను మీరు కనుక్కొని అక్కడ ఈ పాస్ మిషన్లో మీరు వేలిముద్ర అనేది వేయాల్సి ఉంటుందన్నమాట. ఈకేవైసీ అనేది పూర్తి చేయాలంటే కంపల్సరీగా మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. మీరు కంప్లీట్ చేసుకుంటేనే మీకు తప్పనిసరిగా ఈ యొక్క రాబోయే రోజుల్లో రేషన్ బియ్యం రావడానికి కానీ రేషన్ కార్డు రద్దు అవ్వకుండా ఉండడానికి కానీ ఈ ఈకేవైసీ ప్రక్రియ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకా కొంతమంది ఆల్రెడీ ఈకేవైసీ అయిపోయినట్లు లిస్టులో ఉంటుందన్నమాట. అటువంటి వారైతే మళ్ళీ కూడా మీకు ప్రత్యేకంగా ఈ యొక్క ఈకేవైసీ అయితే చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందండి. కాబట్టి మీరు ముప్పై ఒకటి లోపు ఈకేవైసీ చేసుకోవడానికి పూర్తి చేయడానికి ట్రై చేయండి. ఇక ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు తప్పకుండా జారీ చేసింది. కాబట్టి ఈకేవైసీ సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రి ఇప్పటికే కీలక ఆదేశాలు జారీ చేసిందనమాట. మరి కుటుంబ సభ్యులంతా కూడా ఈకేవైసీ చేసుకోండి. కాబట్టి మీకు రాబోయే జిల్లాలో రేషన్ బియ్యం రావాలన్నా లేదా లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు ఏవైనా ఉంటే పథకాల ద్వారా లబ్ధి చేకూరాలన్నా కానీ మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్పి పౌర సరఫరా శాఖ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. ముఖ్యంగా మీరు రేషన్ దుకాణాలకు వెళ్ళండి, లేకపోతే తహసీల్దార్ గారి కార్యాలయాల వద్దకు కూడా వెళ్ళి ఎంఆర్ఓ గారి దగ్గర ఒక లాగిన్ ఉంటుందండి, అక్కడ కూడా మీరు ఇక్కడ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు అనమాట. ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు ఈకేవైసీ చే చేసుకోవాలి అంటే కనుక ఫేస్ స్కాన్ ద్వారా చేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు ఒకసారి రేషన్ డీలర్ల దగ్గరికి కానీ లేకపోతే ఈకే మీ సేవా కేంద్రాలకు కానీ కానీ వెళ్ళి అక్కడ ఒకసారి అడిగితే వారు చెప్తారండి. మీకు డీటెయిల్స్ అన్నీ పూర్తి వివరంగా చె చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాలండి. కీలక అప్డేట్ అనమాట ఇది. తప్పకుండా దీన్ని ఇది అందరూ ఫాలో అవ్వండి. ఓకే అండి, ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినాక తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం అండి. అంతవరకు సెలవు. నమస్తే.